Welcome to M G nine News. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు ఆత్మీయ సమ్మేళనంలో తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు. పిల్లల భవిష్యత్తును బంగారంలా మారుస్తాం. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె ఏపీ మోడల్ స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సమావేశం నిర్వహించారు. ముందుగా విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, తాడులాగు పోటీలకు తహసీల్దార్ కుమార్ స్వామి, మాజీ సర్పంచ్ రహమతుల్లా, ప్రిన్సిపల్ షాహీనా పర్వీన్, వైస్ ప్రిన్సిపల్ నల్లమల్ల పద్మావతి, సమీర్ చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పాల్గొన్నారు. వారిని సాదరంగా ఏపీ మోడల్ స్కూల్ చైర్మన్ విలేకర్ గౌస్, వైస్ చైర్మన్ దోమ విమల, కమిటీ సభ్యులు గనికా బాషా, రషీద్ బాను, శ్యామల, ఈరమ్మ, ఎన్సీసీ విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ చేస్తూ స్వయంగా తయారు చేసిన పేపర్ బొకేలతో గౌరవప్రదంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చూస్తుంటే సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్లుగా ఉందని, సమాజంలో ఎవరు ఏ వృత్తి చేపట్టినా వారిని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని, జాతిపిత మహాత్మా గాంధీజీ చెప్పినట్లు విద్య ద్వారానే సామాజిక మార్పు సాధ్యమవుతుందని ఎన్డీఏ ప్రభుత్వం బలంగా నమ్ముతోందన్నారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ విజనరీ ఆలోచనలతో మన విద్యా వ్యవస్థ దేశానికే ఆదర్శంగా ఉండేలా ఆంధ్ర మోడల్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గా రూపొందించి కేజీ నుంచి పీజీ వరకు కరికులం మారుస్తున్నారని, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించిందని, మరో ఆరు నెలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తుందని, విద్యార్థుల విద్యతో పాటు నైతిక విలువలపై కూడా పాఠ్యాంశాలు రూపొందిస్తున్నామని, మన పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం ఒక చరిత్ర అని, చదువు అనేది అన్నిటికంటే పెద్ద ఆస్తి, పిల్లలు బాగా చదువుకునేలా అటు టీచర్లు ఇటు తల్లిదండ్రులు కూడా సహకరించాలని తెలియజేశారు. విద్యార్థులకు సరియైన బస్సు సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారని గంజిహల్లి టీడీపీ సీనియర్ నాయకులు వెంకటకృష్ణమ్మ నాయుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా, ఇప్పటికే డిపోకు పన్నెండు కొత్త బస్సు సర్వీసులు తీసుకొచ్చామని, మరిన్ని కొత్త బస్సులు వస్తాయని, విద్యార్థులకు టైం ప్రకారం బస్సు సర్వీసులు అందుబాటులోకి తీసుకొస్తామని, అలాగే ఇక్కడ ఇంగ్లీష్ టీచర్ సమస్య, ఇతర సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులు మాత్రం బాగా చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, స్కూల్కు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఎమ్మెల్యే విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉపాధ్యాయుల బృందం నాయకులు, విద్యార్థి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో గోనెగండ్ల రూరల్ రిపోర్టర్ శేఖర్.
రెడీ వెనక్కి
Side side side
Sir sir sir
పిల్లలు పిల్లలు welcome చేస్తారు, కొంచెం సైడ్ ఉండండి.
Ramakrishna Kuruma corporation director Nazeer Saheb, మండల కన్వీనర్ తిరుపతయ్య గారు, వెంకటేశ్వర్లు సర్పంచ్ మల్లయ్య గారు, పెద్దమరివీడు తిమ్మారెడ్డి గారు, కైరవాడి ఎమ్మెల్యే రామ్ ఎంఈఓ రామాంజనేయులు సార్ గారు, ఆన్ టు the dais.
Ready.
Haimavathi గారు.
మంచి చదవాలి, మంచి ఎడ్యుకేషన్ వాళ్ళు అందించాలి. మీరు రెగ్యులర్ రావాలి. మీరు ఎక్కడ బయట తిరగకుండా మీ పేరెంట్స్ ఎంతో నమ్మకంతో స్కూల్కి పంపిస్తుంటారు. దయచేసి బాగా చదవాలి అని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. బాగుండాలని. ఎన్ని క్లాస్ ఇది? Eighth class. ఎలా చదువుకుంటారు? నెక్స్ట్ మరి ఇదే విధంగా పేరెంట్స్ మీటింగ్ లోపల మీరు మంచి ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకొని ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆశిస్తున్నాను. రెగ్యులర్ రావాలి స్కూల్కి. మీకు ఎవరైనా టీచర్స్ ఎడ్యుకేషన్ చెప్పడానికి రాలేదంటే మా దృష్టికి తీసుకొని.
ఎందుకు ఎప్పుడే లాగేసినారు? ఆగండి, ఇంకా స్టార్ట్ కాలే. లూజ్ చేయి, లూజ్ చేయి, వదలండి. విజిల్ వేస్తారు, స్టార్ట్ అవుతుంది. వినండి, ఇక్కడ మేడం విజిల్ చేసిన వెంటనే మీరు స్టార్ట్ చేయాలి. వన్ మేడం విజిల్ వేసి మేడం విజిల్.
నేను ఎప్పుడైతే విజిల్ వేస్తానో అప్పుడు
సో ఇక్కడ ఉన్న పేరెంట్స్, జెంట్స్ ఉన్న వాళ్ళు టగ్ వార్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. మీరు అందరూ అక్కడ పోయి నిలవాలి. నిల పేరెంట్స్ ముగ్గులు వేయడం స్టార్ట్ చేసినారు. వీళ్ళు చాలా అందమైన ముగ్గులు వేస్తారని అనుకుంటున్నాము. స్పీకర్ లేకపోతే జెంట్స్ స్టాఫ్ మార్కండేయ సార్, తల్లిదండ్రులు నిలబడి అందరినీ దయచేసి ఇక్కడ రావాల్సిందిగా.
ఒక తిప్పలు పడుతున్నాం.
అందరి ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం రావడం, అతి త్వరలోనే రానున్న నెల నుంచే ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మిడ్ డే మీల్స్ ని ప్రారంభిస్తున్నామనే సంకేతాన్ని మీకు అందరికీ ఒక.
శుభవార్త నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ యొక్క మీటింగ్ సందర్భంగా నేను దయ ఉంచి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరినీ, తల్లిదండ్రులందరినీ కోరేది ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే చాలా మంది వలసలు పోతున్నారు. వలసలు పోయినప్పుడు మీరు ఈరోజు ముఖ్యంగా మన బిడ్డల్ని కూడా తీసుకుంటే ఈరోజు అటెండెన్స్ శాతం ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. విద్య లేని వాడు వింత పశువు అన్నారు. దయ ఉంచి ఈరోజు పోటీ తత్వం ఉన్నటువంటి ఈ ప్రపంచంలో చదువు అనేది చాలా ముఖ్యమైనది. ప్రభుత్వం స్పష్టంగా ఉంది, పిల్లల్ని చదివించడానికి వాళ్ళకి కావాల్సిన యూనిఫామ్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, భోజనం కావచ్చు, పాఠశాలలు కావచ్చు, ఏదైతే టీచర్లు లేరో ఆ టీచర్లను కూడా పెంచే సంఖ్యను అతి త్వరలోనే మెగా డిఎస్సి ఇవ్వడం జరిగింది. అదే రకంగా రానున్న రోజుల్లో టీచర్ల రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. ఇవన్నీ ఉన్నాయి. కానీ మన తల్లిదండ్రులు, టీచర్లు కూడా సమన్వయంతో. అదే రకంగా నేను ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెబుతున్నా, చాలా మంది మీ గోనెగండ్లలో తెలుసుకోవాల్సిన విషయం, ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వలసలు పోకుండా ఉండాలంటే ఒక పరిశ్రమ రావాలి. ఆ పరిశ్రమ వస్తే మనకు పనులు ఇక్కడే ఉంటాయి. ఐదు వందల రూపాయల కోసం మీరు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు రోజుకు. కాబట్టి ఆ పరిశ్రమని నేను ముఖ్యంగా పట్టుబట్టి మొన్న కూడా చూశారు మీరు, మళ్ళీ ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని టెక్స్టైల్ పార్కుని డెబ్బై ఏడు ఎకరాల్లో మననే మంత్రి గారి చేత అక్కడికే వచ్చి ఆ ఆజ్ఞ కూడా తెచ్చి నాలుగు నెలల్లోనే మళ్ళీ టెక్స్టైల్ పార్క్ అక్కడ పెట్టించడం జరిగింది. అతి త్వరగా త్వరితగతిన అడుగులు ముందుకేసి పరిశ్రమ, టెక్స్టైల్ పరిశ్రమ అంటే ఎట్లుంటుందో, ఆ పరిశ్రమ వస్తే మన ఎమ్మిగనూరులో ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో ఆ కార్యక్రమాన్ని కూడా వడివడిగా అడుగులేస్తాం. అభివృద్ధి విషయంలో, పాఠశాలల విషయంలో నేను మళ్ళీ చెప్తున్నా, మా చిన్నబాబుతో అంతో ఇంతో సన్నిహితంగా ఉండే వ్యక్తిని నేను. ఖచ్చితంగా మా లోకేష్ బాబు గారు ఈరోజు స్కూల్స్ అన్నింటి మీద కూడా ఈ దేశంలోనే అత్యుత్తమ విద్యాశాఖ మాత్యులుగా పేరు తెచ్చుకునే విధంగా ఆయన రానున్న రోజుల్లో అత్యద్భుతమైనటువంటి పాలసీతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్ని చేస్తారని తెలియజేస్తూ ఎటువంటి ఆలోచన ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ రోజు ఈ స్కూల్కి వచ్చినప్పుడు నేను టీచర్స్ నేమ్స్ అన్ని రాసి ఇవ్వమని చెప్పాను. ఎందుకంటే పేరు పేరున చదివి వినిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఈ బంగారు బాబు, బంగారు బిడ్డల భవిష్యత్తుకు బంగారుతో పునాదులు వేసే మీ పేర్లన్నీ చదివి ఈ రోజు నా తరఫున ఎమ్మెల్యేగా, ఎమ్మిగనూరు నియోజక ఎమ్మెల్యేగా మోడల్ స్కూల్ కు కావాల్సిన అన్ని వసతులు, అలాగే కాలేజ్ పక్కన కాలేజ్ వారు కూడా నన్ను వచ్చి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది, కాంపౌండ్ వాళ్ళు కావాలని చెప్పి దానికి సంబంధించిన ప్రతిపాదన అన్ని కూడా చేస్తాం. చివరిగా నేను ముగించే ముందు ఒకటి సపరేట్ గా ఇక్కడ నుంచి మనం ఒక రివ్యూస్ కూడా పెట్టుకుంటున్నాం. ఇక రివ్యూస్ లో కొద్దిగా ఏంటంటే కాన్సన్ట్రేషన్ నేను మైండ్ చేస్తా లోకేష్ బాబు గారి యాంగిల్ ఏదైతే టీచర్స్ కానీ ఎంఈఓస్ కానీ మనం కూడా ప్రత్యేకంగా మనం ఎప్పుడు చేసుకునేది లేదు. అక్కడ మనకి ఏం అవసరాలు ఉన్నాయి, ఏం సంగతులు అని చెప్పి ఇవన్నీ కూడా ఏమాత్రం లోటు రాకుండా మన స్కూల్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా చేస్తాం. ఇది చూస్తున్నారు ఈరోజు, ఇది progress report, holistic progress report. అంటే గతంలో ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే ప్రభుత్వ పెద్దల బొమ్మలు ఉండేవి. ఇక్కడ ఎక్కడ బొమ్మలు కనపడుతున్నాయి? ఇక్కడ కనపడేది ఏమంటే ఆ బిడ్డ భవిష్యత్తు కనపడుతుంది. దీని లోపల కేవలం పిల్లల భవిష్యత్తు తప్ప ఇంకా ఏమీ కనిపించదు. ఒక అద్భుతంగా holistic progress report, different different parameters తో అటెండెన్స్ కావచ్చు, చదువు కావచ్చు, యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతోంది. ఈ రకమైన ఒక అద్భుత కార్యక్రమాలతో ముందు ఈ యొక్క మోడల్ స్కూల్లో ఉన్నటువంటి షహీనా పర్వీన్ ప్రిన్సిపల్ గారికి, టి శశికళ పీజీటీ ఎకనామిక్స్ గారికి, టి విజయ మర్లీన్ జయ గారికి, శ్రీదేవి గారికి, నల్లమల పద్మావతి గారికి, యు లావణ్యలత గారికి, షాలినా బేగం గారికి, పి నరేష్ గారికి, ఏ సంధ్యారాణి గారికి, ఏ సమీర గారికి, సమీర్ గారికి, చాంద్ బాషా గారికి, గౌసియా రఫత్ గారికి, ఎం నూరు నూరు మిస్సా బేగం గారికి, హరిత గారికి, రాజశేఖర్ గారికి, భీమేశ్వర్లు గారికి, శంకరయ్య గారికి, ఆనంద్ గారికి, అదే రకంగా ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా పేరు పేరున నేను ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు అడిగినటువంటి టీజీటీ ఏదైతే ఇంగ్లీష్ టీచర్ వేకెన్సీ గురించి చెప్పారో దాన్ని కూడా ఇమ్మీడియట్ గా మాట్లాడి కన్సర్న్ అథారిటీస్ తో మాట్లాడి దాన్ని కూడా ఫిలప్ చేస్తా. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గోనెగండ్ల మోడల్ స్కూల్లో కానీ మండలంలో కూడా ఒక హై స్కూల్ అడిగారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి దానికి అభివృద్ధి కార్యక్రమాలకి ఏ లోటు రాకుండా మీతోటి ఒక రివ్యూ మీటింగ్ రెగ్యులర్ గా పెట్టుకొని ఏది కావాలంటే అది ఫాలో అప్ చేయడానికి నేను ఉన్నాను. దానికి తగ్గట్టుగా అన్ని విధాలా ముందుకు తీసుకుపోతా. కానీ మా పిల్లలు మాత్రం ఇక్కడ అన్ని నా స్పీచ్ బ్రహ్మాండంగా వినాలి, చప్పట్లు కొడుతున్నారు. మీరు మాత్రం బ్రహ్మాండంగా చదువుకొని టాప్ క్లాస్ లో పర్సంటేజ్ తెచ్చి మోడల్ స్కూల్ అంటే రాష్ట్రంలో గోనెగండ్ల మోడల్ స్కూల్ నెంబర్ వన్ అనే విధంగా మీరు చదువుకుంటూ ముందుకు పోవాలని ఆశిస్తూ మిగతా పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, సమస్యలన్నీ మాకు వదిలిపెట్టండి. చదువు మాత్రం చదువుకొని మంచి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు.